Audio Jungle.
Welcome to J P News.
Venkatagiri court పరిధిలో శనివారం నిర్వహించిన మెగా లోక్ అదాలత్ నందు వెంకటగిరి ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అనధికార మద్యం విక్రయాలు చేస్తూ పట్టుబడిన ఇరవై ఎనిమిది మద్యం కేసులకు మెజిస్ట్రేట్ ఓ అనుష పరిష్కారం కల్పించారు. వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల్లో పది లీటర్ల లోపు అనధికార మద్యం విక్రయాలు చేసిన ఇరవై ఎనిమిది మంది వ్యక్తులను ఎక్సైజ్ శాఖ వారు మెజిస్ట్రేట్ వారి వద్ద ప్రవేశపెట్టడంతో మొదటి తప్పుగా భావించి వారికి అపరాధ రుసుము క్రింద ఇరవై ఎనిమిది కేసులు గాను లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల పది రూపాయలను చలానా రూపంలో గవర్నమెంట్ వారికి జమ చేసి వారికి కేసుల నుండి పరిష్కారం కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ అధికారులు, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.